హాయ్ అండి. ఈరోజు మా ముంగిట్లో ముగ్గు ఎలా ఉందో చెప్పండి. తులసమ్మ దగ్గర వేశాను, కొద్దిగా కలర్స్ ఉంటే వేసానండి. బాగుందా ముగ్గు? నాకైతే నచ్చిందండి, చాలా బాగుందనిపించింది ముగ్గును చూస్తే. మొక్కలు కూడా కొంచెం వాటర్ పోద్దామా లేదా అని ఆలోచిస్తున్నాను. పోసేసాలండి వాటికి కూడా వాటర్ పోసేసి నేను కూడా కాఫీ తాగుతున్నాను. మీరు అందరూ తాగారా కాఫీలు టీలు తాగారా లేదా? మా కాఫీ అయితే అయిపోతుందండి. ఇంకా పాలు కాసేసి పెరుగు తోడు పెట్టేద్దాం అనేసి పాలు కాసేస్తున్నాను. పెరుగు తోడు పెట్టే పని కూడా అయిపోతుందండి. పొద్దున్నే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయిపోతే కనుక చాలా ప్రశాంతంగా అనిపించినట్టు ఉంటుంది కదండి. ఈరోజు చేపలు ఆవిడ చేపలు రొయ్యలు తీసుకొచ్చింది. ఇది కొయ్యంగి చేప అండి. కొయ్యంగా చాలా బాగుంటుందండి. మా కట్టి బరుగులు ఉంటాయి కదండి, ఆ కట్టి బరుగులు పెద్దవి అయితే కొయ్యంగులు అంటారంట. ఇది కొయ్యంగి చేప ఫ్రై చేద్దాము అనుకుంటున్నాను. మా పిల్లలైతే పులుసు కానీ ఇగురు కానీ తినరండి, అందుకే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఫ్రై కోసం అనేసి ఇలాగ మసాలా పట్టించి లంచ్ టైంకి ఫ్రై చేస్తున్నాను అన్నమాట. ఫ్రై చాలా సింపుల్ కదండి, ఇంక అన్నీ కలిపి పెట్టేసుకున్నదే కదా. ఒక పది నిమిషాల్లో ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఫ్రై ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి ఫ్రై అయితే కనుక. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. రసం కానీ సాంబార్ కానీ ఉంటే ఇంకా అసలు ఇంకా వేరే కూర అవసరం లేదు. ఆ రొయ్యలు ఆవిడ చూసారా, రొయ్యలు ఎంత ఫాస్ట్గా చేస్తుందో, మనమైతే చేయలేం కదండి. ఇంకా రొయ్యలు కూడా కొద్దిగా ఎగురు పెట్టేద్దాం ఎగ్స్ వేసి అనేసి అనుకుంటున్నాను. రొయ్యలు కొద్దిగా రెండు ఆనియన్స్ తీసుకుని, ఒక ఎగ్స్ అయితే రెండే ఉన్నాయండి, ఒకటేమో పగిలిపోయింది, ఒక ఎగ్ మామూలుగా ఉంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత కొంచెం రొయ్యలు చూసారా కడిగేసి క్లీన్ చేసిన రొయ్యలు వేసేసి, రొయ్యలు అయితే చాలా బాగున్నాయండి. ఒక రెండు స్పూన్లు కారం, ఉప్పు అన్నీ వేసి వాటర్ వేసేసి అంతేనండి. ఎగ్ ఇది పగిలిందనేసి ఇలాగా పొడి చేశాను అన్నమాట. అంతేనండి. వాళ్ళ టిఫిన్కి ఏం టిఫిన్ లేదనేసి ఆమ్లెట్లు కూడా వేసుకున్నాము. ఆమ్లెట్ కూడా రెడీ. చూసారా, ఆమ్లెట్ కూడా బాగానే వచ్చింది. ఒక్కో రోజు అన్నీ బాగా కుదురుతాయి కదండి. బాయ్ అండి. మా మనీ ప్లాంట్ చూసారా ఎంత బాగుందో. ఓకేనా, బాయ్ అండి.